ఏ మా వద్దు తీయే, ఇక్కడ కూర్చో, నీకు ముచ్చట చెప్తా. దా.
ఏం ముచ్చట్రా?
నువ్వు కూర్చోయే.
చెప్పు.
మరే పత్తి గింజలు పెట్ట ఎంతమందిని విలువ అన్నదే వదినే?
ఏ పది మందిని విలువ అన్నదిరా.
అవునే అన్న, ఇంతకు మీరు ఎన్ని ఎకరాలు కౌలు పట్టిరే?
ఎన్ని ఎకరాలు ఎక్కదిరా పిసోడా, ఎకరమే కవులు పట్టినావు.
అయ్యో అన్న, గా ఎకరానికి పది మంది కైకిలు అవసరం అనే?
ఆగో, మరి ఎంతమంది అవసరం ఉంటారా?
ఇద్దుంటే సరిపోతుంది. ఏడు గంటలకు నాలుగు గంటలకు వస్తాం.
ఇద్దరే సరిపోతుందారా? గా ఎకరము ఇద్దరు పత్తి గింజలు పెడతారా?
ఇద్దరే పెడతామే.
ఎవ్వ నాకు విచిత్రం అనిపిస్తుంది రావుగా. అయితే కానీ ఇంకో లెవెల్ రా.
ఇంకో లెవలే నా పెండ్లమే.
ఏంది నీ పెళ్ళాన్ని తీసుకొని పత్తి చేనులో పోయి గింజలు పెడతారా?
ఆ
నీ అవ్వ పెళ్ళైన కాడ నుంచి నిన్ను నేను చూస్తలేనారా? నీ పెళ్ళాన్ని నీ ఇంటి ముంగట దుకాణం కాడలో కానీ నా పత్తి చేనులకు తీసుకొచ్చి పత్తి గింజలు పెట్టిస్తావారా?
మందికి మేమెందుకు పోతామే కైకిలి? నువ్వు.